Rarandoi Ammamma Intiki. ఇదిగో ఈ జామాకుల గురించి మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే నాకు తెలిసిన విషయాలు మీకు చెబుతాను. మీకు అవసరమైతే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వెనకటి రోజుల్లో అయితే ఎంత జబ్బులు చేసినా ఏదో ప్రాణాపాయ పరిస్థితుల్లో తప్ప అసలు హాస్పిటల్స్కే వెళ్ళేవాళ్ళు కాదు. మేము చిన్నప్పుడు కొంచెం మా పిల్లలు పుట్టినప్పుడు కూడా అంత ఉండేది కాదు. ఇప్పుడు మరీ చీమ చిటుక్కుమంటే జలుబు చేసిన, కాలికి ఏమన్నా ఒక దెబ్బ తగిలినా, అసలు ఏ చిన్న విషయానికైనా కానీ హాస్పిటల్కి పరుగో పరుగు. చిన్న పిల్లలకి వాళ్ళకి నులి పురుగులు వస్తాయి, ఇబ్బంది పెడతా ఉంటాయి నులి పురుగులు. ఇదిగో ఈ లేత ఆకులు ఉండే చూడు, ఈ ఆకు, ఇది ఈ లేత ఆకు, ఇది ఒక్క ఆకు రోజు ఉదయాన్నే ఒక్క ఆకు గనక మెత్తగా నవిలి మింగమంటే నులి పురుగులు, ఆ పెద్ద పేగుల్లో ఉండే పనికిరాని బ్యాక్టీరియా మొత్తం పోయి ఆకలి బ్రహ్మాండంగా ఆకలి అయ్యి పిల్లలు ఆరోగ్యంగా హెల్తీగా యాక్టివ్గా ఉంటారు. పెద్దోళ్ళైనా తినొచ్చు. మరి పంటి దగ్గర చిగుళ్ళ మీద, నాలుక దగ్గర, నాలుక మీద, బుగ్గల దగ్గర తెల్లగా, పెదవుల మీద తెల్లగా పొక్కులు లాంటివి పుడుతుంటాయి చూడు, వాళ్ళు కూడా ఇలాంటి ఎర్రగా చిగుర్లు, జామ చిగుర్లు నవిలి మింగుతుంటే ఆ సమస్య దెబ్బకు తగ్గిపోయిద్ది. అసలు ఈ టీ తోటి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో, బరువు తగ్గాలనుకున్నా, డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలనుకున్నా, ఇంకా క్యాన్సర్ రాకుండా ఉండాలన్నా ఈ టీ అద్భుతంగా పనిచేసిద్ది. నేను ఈ టీ కూడా మీకు పెట్టి చూపిస్తాను. ఇప్పుడు ఈ టీ కోసము ఇదిగో ఇలాంటివి మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా యుక్త వయసు అన్నమాట, యూత్గా ఉండ ఆకుల్ని తెచ్చుకోవాలి. ఇలాంటి ఆకులు అన్నమాట, ఇలాంటివి తెచ్చుకోవాలి. ఇలాంటి ఆకులు ఒక 20 ఆకులు కోసుకొని మనం రోజు మంచినీళ్ళు తాగుతామే, కుండైనా సరే లేకపోతే రాగిది వెనకటి రోజుల్లో రాగి కాగుల్లో పోసుకునేవాళ్ళు నీళ్లు. ఆ రాగి కాగులో కానీ ఒక 25-20 ఆకులు కనుక వేసి ఇంకందరు తాగుతుంటే కుటుంబానికి మొత్తానికి ఆరోగ్యం అన్నమాట. మరి నైట్ పడుకోబోయేటప్పుడు రాగి చెంబులో డయాబెటీస్ ఉండేవాళ్ళు, గుండె జబ్బులు ఉండేవాళ్ళు ఎవరైనా సరే చెయ్యొచ్చు. బీపీ షుగర్లు అవి అట్లాంటివి ఏముండా సరే చెయ్యొచ్చు. ఈ యుక్త వయసులో ఉండే ఆకులు మరీ లేతవి కాకుండా ముదిరి కాకుండా చూసుకొని ఒక 3 ఆకులు ఆ చెంబులో వేసి మూత పెట్టి, ఆ చెంబు కానీ రాగి గ్లాసు కానీ వేసి మూత పెట్టి అది కింద పెట్టాలి, పీట మీద కానీ అట్ట పెట్టకూడదు, భూమి మీద పెట్టాలి. ఇప్పుడు భూమి అంటే మనకంతా ఎక్కడ పడితే అక్కడ బండలు మార్బుల్స్ వేసుకొని ఉన్నాయి కదా, సరే అయినా కానీ ఆ కింద పెట్టాలి చెంబు. డ్రెస్సింగ్ టేబుల్ మీద అట్ట పెట్టుకోకుండా కింద పెట్టుకోవాలి. కింద పెట్టి పొద్దున్నే లెగవంగానే నోట్లో కొంచెం నీళ్లు పోసుకొని పుక్కిలి చూసి ఇయ్యాకంతే, బ్రష్ కూడా చెయ్య అవసరం లేదు. ఈ పరగడుపునే తాగేసేయండి. మీ ఆరోగ్యానికి ఎంత మేలు చేసిద్దంటే మీరే చూస్తారు, ఎంత రోగనిరోధక శక్తి పెంచిద్దో అట్ట చేసిద్ది. ఇంకా జుట్టు రాలే వాళ్ళకి కూడా ఈ జాంకాయ కషాయం చాలా బాగా పనిచేసిద్ది. ఇక్కడ ఎండ అదిరిపోతుంది. నేను ఆకులు తీసుకెళ్ళి మీకు టీ పెట్టేటప్పుడు ఇంకా వీటి గురించి కొంచెం ఇంకా వివరంగా చెబుతా. ఇప్పుడు మనము ఇదిగో ఎలాంటిది చూడండి, ఇలాంటిది ఒకటి తుంచుకొని తెచ్చుకుందాం. ఇది మా పెరట్లో చెట్టు, మా దొడ్డి. అయితే ఈ ఆకుని తినబోయేప్పుడు కానీ ఏదైనా సరే మనం వాడుకోబోయేటప్పుడు చాలా బాగా నీట్గా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఈ శుభ్రం చేసి టీ ఎలా పెట్టాలో చూద్దాం. చూడండి, ఇది ఎంత నీట్గా కడుక్కోండి. నేను 6 ఆకులు వేస్తున్నా. ఇవి ఇట్ట ఇటు 3 ఇటు 3 6 అది ఉంది. ఇప్పుడు ఈ 6 ఆకులు అనుకో అర లీటర్ నీళ్లు పోసుకోవాలి. పోసుకొని పొయ్యి మీద పెట్టి మరిగిద్దాం. ఈ జామాకుల్లో ఆకుకూరలు కూరగాయల్లో కంటే 2 రెట్లు ఫైబర్ ఎక్కువ ఉండిద్దంట. ఈ టీ రోజుకి ఒక్కసారే కాకుండా ఏదైనా సమస్యలు ఉండేవాళ్ళు 2-3 లీటర్లు ఇంకొక 7-8 ఆకులు ఎక్స్ట్రా వేసుకొని బాగా మరిగించుకొని అక్కడ పెట్టుకొని రోజు మొత్తంలో 4-5 సార్లు కూడా తాగొచ్చు. అట్ట తాగినా కూడా చాలా మంచిదంట. అసలు ఇన్సులిన్ ఎంత ఉంటాలో అంతే ఉంచిద్దంట. చాలా బాగా ఉపయోగపడతాయి జామాకులు షుగర్ ఉన్న వాళ్ళకి. జామ పండు తింటే గుండె జబ్బు రాదంట, చెడ్డ కొలెస్ట్రాల్ కరిగిచ్చేసిద్ది. ఎప్పుడన్నా ఏమైనా తినాలనుకున్నప్పుడు జామ పండు తినండి, లేకపోతే జామకాయ దోరగా ఉన్నప్పుడు తినండి. దానిలో అయితే ఎక్కువ స్వీట్ కూడా ఉండదంట. చెడ్డ కొలెస్ట్రాల్ బాగా తగ్గించిద్ది, కాలేయ వ్యాధుల నుంచి కాపాడిద్ది. దీంట్లో ఎన్నో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ బ్యాక్టీరియా ఆ గుణాలు ఉండటం వల్ల ఇవి దంత సమస్యలు ఉండే వాళ్ళకి కూడా బాగా పనిచేసిద్ది. ఈ పళ్ళ నొప్పి, పళ్ళు తీపులు ఉంటాయి వాళ్ళు లేదు ఈ జామాకుని ఏం చేస్తారంటే ఇట్లా బాగా కషాయం కాసుకొని ఆ కషాయాన్ని నోట్లో పోసుకొని పుక్కులు ఇచ్చి వస్తా పుక్కిలు పడుతుంటే ఆ పళ్ళ నొప్పులు అవన్నీ తగ్గిపోతాయి అన్నమాట. ఇంకంతేకాదు, జీర్ణక్రియ మెరుగుపడిద్ది, వాంతులు విరేచనాలు అదే డయేరియా అంటారే వాటి నుంచి ఉపశమనం వచ్చిద్ది. ఇంకొకటి ఉంది, ఈ టీ తాగితే జుట్టు కూడా రాలదు, జుట్టు రాలే సమస్య కూడా తగ్గిద్ది. దీంట్లోనంట ఆరెంజ్లో కంటే 3 రెట్లు విటమిన్ సి, ఏ సి విటమిన్లు ఎక్కువ ఉన్నాయంట. కొవ్వు క్యాలరీస్ ఏమన్నా చాలా తక్కువ ఉన్నాయి. ఇక అందుకని ఇది బొప్పాయి, నేరేడు, యాపిల్ కంటే ఫైబర్ ఎక్కువగా ఉండిద్ది అంట జామకాయలో. దీంట్లో ఏ విటమిను, C vitamin, fibre, sodium, phosphorus, calcium, potassium, iron అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఈ జామాకులు రసం కనుక తీసి పేస్ట్ లాగా చేసి పిండి ఆ రసం తీసి కనుక తలకు రాసుకుంటే జుట్టు రాలే సమస్య తగ్గిపోయిద్దంట. ఈ కషాయంతో కూడా రోజు ఎవరు పేస్ట్ చేసుకుంటారులేంటే కషాయం కొంచెం ఒక గ్లాస్ పోసి అర గ్లాస్ దాకా మరగనిచ్చి ఇంకా ఆ కషాయం పెట్టి జుట్టు కడుగుతూ ఉంటే కుతుళ్ళు కేసి బాగా ఇట్ట రుద్దుతా జుట్టు రాలటం కూడా అయిపోయిద్దంట. ఈ జామాకులు టీ తాగితే బరువు కూడా తగ్గుతారు. మీకు ఖచ్చితంగా బరువు తగ్గుతారు మీరు. ఇది ఆరోగ్యకరంగా బరువు తగ్గుతారు, చర్మం కూడా ముడతలు పడకుండా. క్యాన్సర్ ఉండేవాళ్ళు ఒక 2-3 లీటర్లు ఇలానే జామాకు టీ పెట్టుకొని దీన్ని ప్రతి 4 గంటలకి 3 గంటలకి ఒక్కసారి తాగుతుంటే క్యాన్సర్ కారకాలు కూడా నశించి మనకి బాధ నుంచి ఉపశమనం కలిగిద్దంట. ఈ జామ టీ వల్ల రక్త ప్రసరణ బాగా మెరుగయ్యి ఈ హార్ట్ అటాకులు అలాంటివి కూడా వాటి నుంచి కూడా మనం రక్షణ పొందవచ్చు అన్నమాట. ఈ కషాయం బాగా కాసి ఈ కొంచెం గోరువెచ్చగుండప్పుడు ఈ కుదుళ్ళకి బాగా మసాజ్ చేసుకుంటే జుట్టు రాలే సమస్య తగ్గిపోయి ఊడిపోయిన జుట్టు కూడా పెరుగుతుంది. ఈ విషయాలన్నీ ఎంతోమంది శాస్త్రవేత్తలు పాపం పరిశోధనలు చేసి మనకు అందిస్తే మనం వీటిని చీపుగా చూసి లేనిపోయిన రోగాలన్నీ తెచ్చుకుంటాం. ఈజీయేగా రోజు ఆ పనికి మాలిన టీ తాగే కంటే ఇది తాగితే ఆరోగ్యానికి ఆరోగ్యం, రోగాలు రావు, మనకి ఎంత మేలు చేసిద్ది. తాగటం మొదలు పెడితే ఇది అంత చండాలంగా ఉండదు, తాగొచ్చు, బాగుంటుంది. ఏమి టేస్ట్ కానీ రంగు ఉండిద్ది, వాసన అట్లాంటివి ఏమి ఉండవు. ఆరోగ్యానికి కూడా బాగా మేలు చేసిద్ది. మన పెద్దోళ్ళు, మన భూమాత, మన ప్రకృతి మాత మనకిచ్చిన వాటిని ఉపయోగించుకోకుండా మనం ఏంది లక్షలు లక్షలు ఖర్చు పెట్టి హాస్పిటళ్ళకు పరిగెత్తుతాం. ఇంకా ఇది మంచి కలర్ వచ్చింది, ఇక చూడండి. ఇంకా దీన్ని తీసి సర్వ్ చేద్దాం. మీకు 2 రకాలుగా ఎలా తాగాలో నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, దీనిలోకి ఒక దానిలో కొంచెం నిమ్మరసం పిండుదాం. కొంచెమే ఒక అరచెక్క నిమ్మరసం పిండేసరికి కలర్ చూడండి ఎట్ట మారిపోయిందో. ఇదిగో దీన్ని ఇంకా కలుపుకొని ఏం అవసరం లేదు, తేనె కూడా అవసరం లేదు, తాగొచ్చు. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇట్ట తాగొచ్చు, డయాబెటిక్ తగ్గాలనుకున్న వాళ్ళు ఇట్ట మామూలుగా రాగా తాగేసేయచ్చు. గోరువెచ్చగైనాక గబగబా తాగొచ్చు, లేకపోతే టీ లాగా తాగొచ్చు. చూడండి నిమ్మరసం కలవంగానే కలర్ ఎట్ట మారిందో. ఇదేమో నిమ్మరసం కలిపింది, ఇదేమో కలపకుండా ఉండాలి. అది మీ ఇష్టం, మీకు ఎలాగైనా తాగొచ్చు, పర్వాలేదు. అయితే మాత్రం జామ టీ తాగటం అలవాటు చేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.